ఈ సాక్షులను విచారించినప్పుడు కూడా కొన్ని ఆడియో, వీడియో, విజువల్స్ రికార్డ్ చేయడము, ఇట్లాంటి కొన్ని కొత్త మార్పులు చేయడం జరిగింది. సో అవన్నీ కూడా దాదాపు లాస్ట్ మంత్ లోపలనే మన ట్రైన్ అయినటువంటి మధుసూదన్, తర్వాత శంకర్ అండ్ అదర్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు జిల్లా వ్యాప్తంగా ఎటువంటి లేకుండా అందరూ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో కొత్తగా కొత్త ఇవేమవుతాయి లేదు. Is nothing but Bharata Nyaya Samhita is nothing but IPC itself. Bharata Nagarika Suraksha Samhita is nothing but CrPC, and Bharatiya Sakshya Samhita is nothing but Indian Evidence Act. So English కొంచెం పేరు పెట్టారు. దాదాపు బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ IPC, CrPC, Indian Act వంటి ఏమైనా అవన్నీ కూడా ప్రజెంట్ చట్టాలు కూడా చేయడం జరిగింది. అందులో కొన్ని మార్పులు చేసి, ఫర్ ఎగ్జాంపుల్, స్నాచింగ్ అనేది లేకుండే, సో ఇప్పుడు ఒక పెట్టడం జరిగింది. తర్వాత ప్రొసీజరల్ అంటే ఐపీసీ ఏదైతే ఉన్నాయో, భారత న్యాయ సంహిత ఏదైతే ఉన్నాయో, అందులో దాదాపు అన్ని కూడా what is offence and what is punishment, అంటే చట్టం దానికి పనిష్మెంట్ ఏంది అనేది మాత్రమే.